చూస్తారు, కేంద్ర రాజకీయాన్ని డిఫరెంట్గా చూస్తారు.
అవును.
కేంద్రానికి సంబంధించి ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఒకటో రెండో సీట్లు ఇస్తూ ఉండేవాళ్ళు ఢిల్లీలో. బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ నడిచేది ఏది రెండు వేల పద్నాలుగుకి ముందు.
హ్మ్. హ్మ్.
రెండు వేల పద్నాలుగు నుండి చూస్తే మూడు టర్మ్స్లో కూడా క్లీన్ స్వీప్ చేసింది బీజేపీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
పార్లమెంట్లో ఏడుకేడు గెలుస్తుంది.
హ్మ్.
దాన్ని నమ్ముకుని అసెంబ్లీకి వెళ్తే భారతీయ జనతా పార్టీ చతికిల పడతా వచ్చింది.
అవును. అవును.
ఫస్ట్ ట్రిప్ దాదాపు అరవై ఏడు, క్రిందటిసారి అరవై ఒకటి, అంటే అరవై ఏడు డెబ్బై సీట్లలో అరవై ఏడు వచ్చింది ఆమ్ ఆద్మీ పార్టీ కంటే.
హ్మ్. హ్మ్.
ఏంటి ఇంకా అవతల బీజేపీ కేవలం మూడు.
అవును. హ్మ్.
మొన్నటిసారి రెండు వేల ఇరవైలోకి వచ్చేటప్పటికి ఎంత వచ్చింది? అరవై ఒకటి, అంటే కేవలం బీజేపీకి తొమ్మిది వచ్చినాయి.
హ్మ్.
అంటే ఏంటి అక్కడ తేడా వస్తుంది అనమాట. అక్కడ ఎనిమిది అనుకుంటే అక్కడ వచ్చింది, ఒకటి వేరే వాళ్ళకి ఎవరికి వచ్చినట్టుంది, కాంగ్రెస్కు లేకపోతే ఇండిపెండెంట్లకు.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఈ రెండు సార్లు కూడా ఓ రకంగా టూ థర్డ్ కూడా కాదు, ఒక స్వీపింగ్ మెజార్టీలో అసెంబ్లీలో వస్తున్నాయి. ఏది పార్లమెంట్ ఎన్నికలు జరిగిన ఏడాదిలోపే అసెంబ్లీ ఎన్నికలు.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి మోడీ ఇంపాక్టు బీజేపీ ఇంపాక్ట్ అనేటటువంటిది అక్కడ కాదు. ఈ దఫా గెలిస్తే బీజేపీ ఆమ్ ఆద్మీ పార్టీ మీద వ్యతిరేకత, కేజ్రీవాల్ పాలన మీద వ్యతిరేకత అవుతుంది తప్పించి బీజేపీ గెయిను మోడీ గెయిను అనడానికి వీల్లేదు అక్కడ.
హ్మ్. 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 కానీ ఈ ఈ ఎగ్జిట్ పోల్స్ చూస్తే సార్, ఆహ్, అంటే పెద్దగా భారీ డిఫరెన్సెస్ ఏమీ కనిపించట్లేదు. ఒక్క ఆహ్